సినిమాల్లో ఎలాంటి పాత్ర చేయడానికైనా హీరోయిన్స్ రెడీగా ఉంటారు. కొంతమంది సినిమా కోసం బరువు పెరుగుతారు. మరికొంతమంది సన్నగా మారిపోతారు. ఇంకొంతమంది తమకు ఇష్టమైన జుట్టును కూడా కట్ చేసుకుంటారు. ఇక ఇష్టం లేకపోయినా కూడా Intimate Scenes నటిస్తూ ఉంటారు. అలాగే ఈ హీరోయిన్ ఏకంగా నగ్నంగా నటించి అందరినీ షాక్కు గురిచేసింది. ఒక సినిమా కోసం హీరోలు ఎంత కష్టపడతారో హీరోయిన్స్ కూడా అంతే కష్టపడుతూ ఉంటారు. పాత్ర డిమాండ్ చేస్తే చాలు ఎలాంటి ప్రయోగాలు చేయడానికైనా రెడీ అవుతూ ఉంటారు. కథకు తగ్గట్టుగా ఛాలెంజింగ్ రోల్స్లో నటించడానికి ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది డీ గ్లామర్ లుక్లో కనిపిస్తుంటారు. కొంతమంది సన్నగా మారిపోతూ ఉంటారు. అలాగే కొంతమంది బరువు పెరిగి బొద్దుగా మారిపోతూ ఉంటారు. కొంతమంది Intimate Scenes నటించడానికి కూడా వెనకాడరు. ఈ మధ్యకాలంలో బోల్డ్ సన్నివేశాల్లో నటించడానికి రెడీ అంటున్నారు. ఇక కొంతమంది హీరోయిన్స్ లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో నటించడానికి రెడీగా ఉంటారు. స్టార్ హీరోలకు సమానంగా లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేసి మంచి గుర్తింపు తెచ్చుకుంటున్నారు. అలాగే ఓ హీరోయిన్ సినిమా కోసం ఏకంగా నగ్నంగా నటించింది. 15 మంది పురుషుల మధ్య ఆమె నగ్నంగా నటించాను అని తెలిపింది. ఇంతకు ఆమె ఎవరంటే, కమర్షియల్ సినిమాలతో పాటు లేడీ ఓరియంటెడ్ సినిమాలతో ఆకట్టున్న భామల్లో అమలాపాల్ ఒకరు. ఈ ముద్దుగుమ్మ తమిళ్తో పాటు తెలుగులోనూ సినిమాలు చేసి ప్రేక్షకులను మెప్పించింది. ప్రేమ ఖైదీ అనే డబ్బింగ్ సినిమాతో పరిచయమైంది. ఆ తర్వాత లవ్ ఫెయిల్యూర్ సినిమాతో హిట్ అందుకుంది. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసింది. అలాగే పలు వెబ్ సిరీస్ల్లోనూ నటించింది. ముఖ్యంగా అమలాపాల్ నటించిన ఆమె సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఇదే సినిమా తమిళ్లో ఆడై అనే టైటిల్తో తెరకెక్కింది. ఈ సినిమాలో ఆమె నగ్నంగా నటించి మెప్పించింది. నగ్న సన్నివేశంలో నటించిన విషయానికి గురించి ఇటీవల ఒక ఇంటర్వ్యూలో మాట్లాడింది. ఆమె ఈ సన్నివేశం 15 మంది పురుషుల సమక్షంలో షూట్ చేశారు. అది తనకు సవాలుగా అనిపించినప్పటికీ సినిమాలో పాత్రకు న్యాయం చేయడానికి ఆ సన్నివేశంలో నటించానని తెలిపింది అమలాపాల్. ఈ సన్నివేశం కోసం ఆమె దాదాపు 20 రోజుల పాటు నగ్నంగా నటించాల్సి వచ్చిందని, ఈ ప్రక్రియలో చాలా కష్టపడినట్లు తెలిపింది. ఈ చిత్రం విడుదలకు సన్నాహాలు చేస్తున్నప్పుడు ఆర్థిక సమస్యల కారణంగా వాయిదా పడినట్లు కూడా అమలాపాల్ తెలిపింది. A post shared by Amala Paul at Amala Paul. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.